అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం వీడియోలో మాట్లాడుకోబోతున్న విషయం ఏంటంటే బ్లడ్ ప్రెషర్, బీపీ గురించి అండి. మరి హై బీపీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు దీనికి కారణాలు ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. మరి ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? అసలు బీపీ రావడానికి కారణాలు ఏంటో చూద్దాం. మొదటి కారణం ఏంటి అంటే ఉప్పు ఎక్కువగా తీసుకోవటం వలన బీపీ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అలాగే స్ట్రెస్, టెన్షన్ వల్ల కూడా బీపీ అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇంకా సరైన నిద్ర లేకపోవటం వల్ల కూడా ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువగా అవే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఇంకా వచ్చేసి బరువు ఎక్కువగా ఉండటం వల్ల, ఓవర్ వెయిట్ వల్ల కూడా మనకి బీపీ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకా అలాగే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఈ బీపీ అనేది ఎక్కువగా ఉంటుంది. రక్తనాళాలు హార్డ్ అవ్వటం వల్ల కూడా ఈ బీపీ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి దీనికి గుండెకి సరైన ఎనర్జీ లేకపోవటం వల్ల కూడా ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది. ఇంకా వయసు మీద పడటం వల్ల, అంటే కొంచెం ఏజ్ అనేది పెరగటం వల్ల కూడా ఈ ప్రెషర్ పెరుగుతుంది. ఇంకా ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవటం వల్ల కూడా బీపీ అనేది రావటానికి కారణాలు. ఇన్ని కారణాలు ఉంటాయండి మరి బీపీ రావటానికి. మరి ఇప్పుడు సొల్యూషన్ చూసేద్దామా? మరి మన వెస్టేజ్ సప్లిమెంట్స్ ఏం పనిచేస్తాయి అంటే వెస్టేజ్ కోఎంజైమ్ క్యూటెన్ క్యాప్సిల్. ఇది ఏం చేస్తుందంటే గుండెకి ఎనర్జీని ఇస్తుంది, రక్తనాళాల పనితీరుని మెరుగుపరుస్తుంది, సెల్స్లో ఎనర్జీని ప్రొడక్ట్ చేస్తుంది, ఇంకా రక్త ప్రసరణ సాఫీగా జరిగేలాగా చేస్తుంది. గుండె కొట్టుకోవటానికి కూడా ఎనర్జీ అనేది చాలా అవసరం. ఆ ఎనర్జీని అందించడంలో ఈ క్యూటెన్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇంకా స్ట్రెస్ వలన వచ్చే బీపీ అప్ అండ్ డౌన్స్ని చ సరిచేస్తుంది. అంటే బీపీ ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా, కొన్నిసార్లు ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది, అలా అవ్వకుండా చేస్తుంది అనమాట. అలాగే ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఈ కోఎంజైమ్ క్యూటెన్ తీసుకోవటం వల్ల ఇప్పటి వరకు ఎక్కువ మెడిసిన్స్ వాడితే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే కూడా, ఇబ్బంది ఏమన్నా ఉంటే కూడా తీసేస్తుంది. ఇది రోజుకు ఒకటి నుంచి రెండు క్యాప్సూల్స్ తీసుకోవచ్చు. అలాగే ఆయుష్ అంతే ప్రోకార్డ్, ఇది ఆయుర్వేద హార్ట్ సపోర్ట్ ఫార్ములా అండి. మరి ఇది ఏం చేస్తుందంటే గుండె రక్తనాళాల ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. రక్తనాళాలని రిలాక్స్ అయ్యేలాగా చేస్తుంది, అంటే ప్రెషర్ని తగ్గిస్తుంది. బీపీని బ్యాలెన్స్ చేయటంలో చాలా చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. గుండె మీద ఒత్తిడి పడకుండా ప్రొటెక్షన్గా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యా అంటే బీపీని కంట్రోల్ చేయటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఎప్పటి నుంచో ఉన్న బీపీని కంట్రోల్ చేయటంలో ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది ఈ ప్రోకార్డ్ అనేది. అలాగే గుండె ఉన్న గుండెకు ఉన్న రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రాంగ్ చేయటంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ప్రోకార్డ్. అంటే వీక్ అవ్వకుండా చూస్తుంది అనమాట. ఇది కూడా రోజుకి రెండు క్యాప్సిల్స్ తీసుకోవాలి ఫుడ్ తీసుకున్న తర్వాత, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి వెస్టీజ్ ప్రైమ్ క్రిల్ ఆయిల్. ఈ క్రిల్ ఆయిల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, అలాగే ఫాస్ఫోలిపిడ్స్ ఉన్నాయి, ఇంకా ఆస్టాజాంతిన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే రక్తాన్ని పలచగా ఉంచడంలో హెల్ప్ చేస్తుంది. అంటే రక్తం చిక్కబడకోకుండా పలచగా ఉండి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగేలాగా చేస్తుంది. అలాగే రక్తనాళాలు బ్లాక్ అవ్వకోకుండా అంటే మూసుకుపోకుండా చూస్తుంది అనమాట. ఇది కూడా రెండు పూట్ల తీసుకోవాలి, ఫుడ్ మధ్యలో తీసుకోవాలన్నమాట ఈ క్యాప్సిల్ అనేది. ఇంకా వచ్చేసి వెస్టీజ్ ప్రైమ్ ఎనర్జీ బూస్టర్. ఇది జెంట్స్ కోసం మాత్రమేనండి. జెంట్స్లో ఎవరికైతే బీపీ హైగా ఉందో వాళ్ళకి మాత్రమే ఇది. సెల్స్కి ఎనర్జీ ఇచ్చే న్యూట్రాసిటికల్ క్యాప్సిల్ అనమాట. ఇది గుండె, మెదడు, మజిల్స్కి అవసరమైన ఎనర్జీని పెంచుతుంది, సెల్స్కి ఎనర్జీ ప్రొటెక్షన్ అందిస్తుంది. అలాగే గుండె పనిచేసే శక్తిని ఇస్తుంది. బీపీ మందుల వలన వచ్చే వీక్నెస్ని తగ్గిస్తుంది. ఇది జెంట్స్ కోసం ప్రత్యేకంగా తయారు చేయబడిన ఒక మంచి సప్లిమెంట్ అనమాట. దీనిలో హై బీపీని కంట్రోల్ చేసి స్ట్రెస్ తగ్గించే విధానం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఎనర్జీ బూస్టర్ వచ్చేసి జెంట్స్కి మాత్రమే, లేడీస్కి అవసరం లేదు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా తయారు చేయబడింది అనమాట. ఒక్క బీపీని, స్ట్రెస్ని కంట్రోల్ చేయడమే కాదు, వాళ్ళల్లో వచ్చే ప్రాబ్లమ్స్ని తగ్గించడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది రాత్రిపూట ఒక్క రాత్రిపూట ఒక్క క్యాప్సిల్ తీసుకుంటే సరిపోతుంది. రోజుకొక క్యాప్సిల్ మాత్రమే, జెంట్స్ కోసం మాత్రమే. ఇవి తీసుకోవటం వల్ల మనం బీపీని హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో ఉంచుకోవచ్చు, హెల్దీ లైఫ్ని లీడ్ చేయొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని మనం బీపీని ఎలా కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఈ బీపీ సప్లిమెంట్స్ వాడుకొని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. మరి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనం అనుకున్నాం కదా, ఒక మంచి యజ్ఞాన్ని తలపెట్టాం. మరి ఇది మీ ద్వారానే చాలామందికి యూజ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోని జనాల్లోకి తీసుకెళ్లే బాధ్యత మీదే. మీ Sulochana Sampangi. Thanks for watching. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, మాకంటూ సొంత వ్యాపారం ఉండాలి అని ఆలోచన చేస్తున్నారు. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆ ఆలోచనని అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలుపెట్టొచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అపార అనుభవం ఉన్న మంచి కంపెనీలో ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావాల్సినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మీకే కాదు, మీ నెక్స్ట్ మూడు తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాలు ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Me Sulochana Sampangi.